వెరీ గుడ్ మార్నింగ్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కార్పొరేషన్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా నాశనమైనయో ఈరోజు చాలా ఆధారాలతో మీ ముందరికి ఈరోజు రావడం జరిగింది ఈరోజు బొత్స బాబాయ్ సత్యనారాయణ బొత్స సత్యనారాయణ బొత్స బాబాయ్ ఏ విధంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఏటీఎం కార్డులు ఎనీ టైం మనీ కార్డులుగా ఏ విధంగా బొత్స బాబాయ్ ఏ విధంగా మార్చేసాడో కూడా మీకు ఈరోజు క్లియర్గా ఒక పిక్చర్ ఇస్తా రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మాట్లాడలేను కాబట్టి ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు నిజాలు భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఈరోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తాం మీకు అందరికి తెలుసు మాటగేజ్ అంటే ఏంది మాటగేజ్ అంటే ఆడుమానం ఆడుమానం అంటే తాకట్టు మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు కానీ కొంచెం స్థలం కానీ కార్పొరేషన్కి తాకట్టు పెడతాం మాటి గేజ్ మీకు అర్థం కాదు కాబట్టి నేను తాకట్టు అంటున్నా ఈ తాకట్టు పెట్టిన ప్రాపర్టీ కార్పొరేషన్కి ఏదో తాకట్టు పెడతామో మీరు బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ప్లాన్ ప్రకారం ఏ ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మీరు కట్టుంటే ఆ తాకట్టు రిలీజ్ చేయాలి ఆ తాకట్టు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఒకటిస్తారు ఇతను ఎవరో చాలా మంచాడు నేను డాష్ బోర్డ్లో లో నుంచి డౌన్లోడ్ చేశాను దీన్ని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటా ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కార్పొరేషన్ ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా బిల్డింగ్ కట్టేవు అంటేనే ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికొ సర్టిఫికేట్ అంటావు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు తాకట్టు పెట్టిన బిల్డింగ్ కార్పొరేషన్ రిలీజ్ చేసేసి మీకు అమ్ముకునే దానికి అవకాశం ఇస్తుంది ఈ కార్పొరేషన్ లో కార్పొరేషన్స్ లో ఇది ఫ్లోచాట్ ఇది ఆన్లైన్ ఏపీ ఏపీ డిపిఎంఎస్ పోర్టల్ అంటే ఏపీ గవర్నమెంట్ పోర్టల్ కార్పొరేషన్ సంబంధించి ఈ ఏపీ పోర్టల్లో ఈ డిపిఎంఎస్ పోర్టల్లో మీరు ఆన్లైన్లో దీన్ని అప్లోడ్ చేయాల డాక్యుమెంట్స్ అని ఏ డాక్యుమెంట్స్ మీకు సంబంధించిన మీ అపార్ట్మెంటు మీరు తాకట్టు పెట్టిన అన్ని కూడా దీంట్లో మీరు అప్లోడ్ చేస్తే అక్కడి నుంచి మీకు పర్మిషన్ వస్తుంది ఇదిగోండి చార్ట్ ఫస్ట్ వచ్చి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ నెక్స్ట్ వచ్చేసి తాకట్టు రిలీజ్ సర్టిఫికేట్ ఇది సిస్టమ్ సిస్టమా బొక్క మాకేం పని సిస్టంతో పనేలేదు మాకు అనుకుంటే మాకు డబ్బులు ఇస్తే మాకు క్యాష్ మాకు క్యాష్ ఇస్తే నెల్లూరు కార్పొరేషన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ తాకట్టు అంతా రిలీజ్ చేసేస్తాం డబ్బు కావాలి మాకు ఎస్ నెల్లూరు కార్పొరేషన్లో డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై మూడు ఫైల్స్ నాకు దొరికినాయి ఇంకా వంద ఉన్నాయి ఇదిగోండి డె మూడు ఫైల్స్ ఫైల్ నంబర్ లో ఎవరు రిలీజ్ చేశారు ఏ కమిషనర్ రిలీజ్ చేశాడు ప్లానింగ్ స్టాఫ్ ఎవరు పోయి రిలీజ్ చేశారు ఒక్కదానికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు ఒక్కదానికి ప్రతి ఫైల్ నంబర్ ఇక్కడ ఉన్నాయి అంతే ఈ డెబ్బై మూడు ఫైల్స్ లో అప్రాక్సిమేట్ గా అరవై ఐదు కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్ కి నష్టం జరిగింది అరవై ఐదు కోట్లు ఎంత ఘోరం అంటే ఎంత బర్రి తెగింపు అంటే ఇది చూడండి బిల్డింగ్ షార్ట్ ఫాల్ బిల్డింగ్ పర్మిషనే లేదు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా ఆ తాకట్టు రిలీజ్ చేసేస్తారా అసలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఎట్ట రే ఎట్టగడతారా బిల్డింగ్ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా అంటే మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏదైనా చేసేస్తారా ఏదైనా రిలీజ్ చేసేస్తారా డబ్బులు ఇస్తే చాలా ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఈ ఫైల్స్ మీరు నాకు ఇలేదు కార్పొరేషన్ కార్పొరేషన్లో ఈ ఫైల్స్ మాయమయ్యాయి నోట్ ఫైల్స్ లేవు మీరు ఈగిపోతే యానముకు ఆనముకు దొరకద్దు అనుకున్నారా దొరకకుండా పోతాయనుకున్నారా ఇదిగోండి మీ జాతకం చూడండి మీ జాతకాలు నేను తీసుకుండా ఇటువంటి రెండు మూడు పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది ఎక్కడి నుంచి తెచ్చిందో తెలుసా మనసు పెడితే వస్తాయి ఇదిగో ఇదొక ఫైలు ఇదిగో ఇదొక ఫైలు అన్ని మీకు సంబంధించిన డాక్యుమెంట్లే మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవ చేస్తా ఉన్నా మొత్తం అవినీతి ఈరోజు దీనికి సూత్రధారులైన దీనికి సూత్రధారులైన ఐఏఎస్ ఆఫీసర్స్ కన్ఫర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ డి హరిత గారు డి హరిత గారు దీని సూత్రధారులని కూడా నేను మనవి చేస్తు ఒక కమిషనర్ అయ్యుండి విత్సల విడిగా రిలీజ్ చేసేస్తారు ఆ పర్మిషన్ లేకుండా ఒక్క పర్మిషన్ లేకుండా ఎంత తిన్నారు మీరు అందరూ అడుగుతున్నా చెన్నోడు చెన్నుడు డి చెన్నుడు అసిస్టెంట్ కమిషనర్ ఆయన రిలీజ్ చేసేస్తాడు ఆయన ఇట వీళ్ళందరికీ వికాస్ మర్మత్ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ఈయన ఏం చేస్తున్నారు ఆయన అడుగుతున్నా అంటే మీరు కమిషనర్లు అయితే మీరు చేయొచ్చా రూల్ బుక్ ఉండదా ఒక లా ఉండదా నీకు డబ్బులు ఇచ్చేస్తే ఏవైనా చేసేస్తారా ఏ సంతకాలు పెట్టేస్తారా అని మేము ఆడుతున్నాం ఈరోజు ఇంకొకటి ఇంకొక విషయం ఏ కార్పొరే ఈ నెల్లూరు కార్పొరేషన్లో ఎంత అవినీతి అంటే ఈ అవినీతి అంతా జరిగిన తర్వాత ఏదో ఒక నాలుగు ఫైల్స్ ఫోజురీ జరిగినాయి ఆ మేయర్ ఏదో చేసింది మేయర్ ఫాజిరీ చేసేసింది మేయర్ మగుడు ఫాజిరీ చేసేస్తాడు కిందోళ్ళు ఇద్దరు ఫాజిరీ చేసేస్తారని ఒక కేసు పెట్టేసి మొత్తం ఫైల్స్ అన్ని అసలు స్కామ్ బయట పక్కదారి పట్ట పట్టించడం జరిగింది పక్కదారి పట్టించారు ఇవన్నీ ఎక్కడికి పోయినాయి అడుగుతున్నా ఎవడు సంతకం పెట్టాడు ఈ డెబ్బై మూడు ఇంకా వంద ఉన్నాయి నూట డెబ్బై మూడు ఫైల్స్ రిలీజ్ చేశారు మీరు వాటి గురించి మాట్లాడరా ఎవరి కోసం చేశారు ఇది బిల్డర్ల కోసం కాదా మీ బిల్డర్లు కాదా బిల్డర్లు డబ్బులు ఇస్తే చేశారు కదా ఫార్టీ పర్సెంట్ ఉన్న అపార్ట్మెంట్స్ ఇళ్ళకి ఏ విధంగా మీరు రిలీజ్ చేస్తారని అడుగుతున్న తాకత్ బిల్డర్లు మంచోళ్ళ బిల్డర్లు తప్పు చేయరా బిల్డర్లు తప్పు చేయరాని అడుగుతున్నా మరి ఈ రోజు ఆ బిల్డర్ల మీద కేసులు ఎందుకు లేవు ఎందుకంటే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని మేనేజ్ చేశారు కాబట్టి ఎవరినా ముగ్గురిని బలి చేసేస్తే ఐఏఎస్ ఆఫీసర్ల కాడ నుంచి బిల్డర్ల కాడ నుంచి కమిషనర్లు డెప్యూటీ కమిషనర్లు అసిస్టెంట్ కమిషనర్లు ఏసీలు మీరు మాత్రం హ్యాపీగా ఇంట్లో డబ్బులు లెక్క పెట్టుకుంటా ఆ ఈ ఫైల్కి ఎంత వచ్చింది ఈ ఫైల్కి ఎంత వచ్చింది అని మీరు మాట్లాడుకుంటుంటారు ఏమైనా అర్థం ఉందా న్యాయం ధర్మం ఉందా అని అడుగుతున్నా ఇవన్నీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఫైల్స్ టోటల్ బొత్స సత్యనారాయణ అండర్లో బాన బొత్స సత్యనారాయణ కింద జరిగిన ఫైల్స్ ఒక నెల్లూరు కార్పొరేషన్ కాదు ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కార్పొరేషన్ ఇదే మీ బ్రతుకని కూడా నేను మనం చేస్తాను ఏమయా ఇది పక్కన పెడదాం ఒక ఒక తాకట్టు రిలీజ్ చేశారు చూడండి పి సురేష్ కుమార్ జైన్ నెల్లూరు ఒక తాకట్టు కమర్షియల్ కాంప్లెక్స్ రిలీజ్ చేశారు రిలీజ్ చేసింది ఎవరు తెలుసా ఇది కాదు తమ్మినేని భరత్ రాజు ఫోకస్ తమ్మినేని భరత్ రాజు వీడా ఎవడి తమ్మినేని భరత్ రాజు అని తమ్మినేని రాజు ఎవరు ఎవరికి తెలియదు కార్పొరేషన్ ఎంప్లాయీయా ఎంప్లాయి కాదు కార్పొరేషన్కి సంబంధించిన కమర్షియల్ బిల్డింగ్కి ఆడుమానాన్ని తాకట్టు పెట్టుంటే రిలీజ్ చేసేస్తారా ఏం సరహద్దు అని అడుగుతున్నా నెల్లూరు కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు వాడు ఎవడో తెలీదు వాడు మీరు రిలీజ్ చేసేస్తే ఇచ్చేస్తారా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ సరే ఇదొక ఫైల్ ఇంకొకటి మద్దూరు అయ్యల్ రెడ్డి వరలక్ష్మి హోమ్స్ ఇది రిలీజ్ చేస్తున్నారు అదే భరతరాజు తమ్మినేని భరత్ ఎవరండి వీడు కార్పొరేషన్కి ఏం సంబంధం ఉంది కార్పొరేషన్లో మూడు రోజుల నుంచి అడిగాను నేను ఎవడరా నాయనా వీడి భరత్ రాజు ఎవడరా చెప్పండి రాళ్ళే తెలియదు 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 నేను అరగా చెప్తున్నాను వీడి పేరు అరం పేరు కాబట్టి తెలియదు అంటే రోడ్లో పోయేవాడు ఎవడైనా సరే ఎవడైనా పోయి ఏదైనా సంతకం పెట్టి వచ్చా కార్పొరేషన్ తరఫున అది సిగ్గుందా బాబీతో నడుస్తున్నా అంటే ఇప్పుడు విజయవాడ వైజాగ్ లో కూడా ఏమైనా రిలీజ్ చేయాలంటే మీరు రిలీజ్ చేసేస్తారా కార్పొరేషన్ కమిషనర్లు మీరు కమిషనర్ లా దొంగలా దొంగలా అని అడుగుతున్నాం ఏంది ఇది ఒక పద్ధతి ఐఏఎస్ అంటే ఏంది చేతులెత్తి దండం పెట్టాలి ఐఏఎస్ ఆఫీసర్స్ ఎందుకంటే ఉన్నత స్థానంలో చదువుకొని ఉన్నత పరీక్షలు పాస్ అయ్యి మంచి పోస్టు ప్రజల్ని కాపాడేదానికి వచ్చినారు మీరు మీరు కాపా ప్రజల్ని కాపాడేదానికి వచ్చినట్లేదు దోసుకునేదానికి దానికి వచ్చినట్లుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఈరోజు ఈ స్కామ్ దొంగ సంతకాలు కాదు అంతా ఒరిజినల్ సంతకాలే కంప్లీట్ ఒరిజినల్ సంతకాలు వీళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి సరే ఇది పక్కన పెడదాం నిన్న ఒక ఆయన ఏడుస్తున్న కొన్ని కాగితాలు ఇచ్చాడు ఈ కార్పొరేషన్ రెవెన్యూటి రాధిక ఇది ఫైల్ వెండోటి రాధిక కార్పొరేషన్ కి లక్షా నలభై వేలు ఆమె ఇయర్లీ ట్యాక్స్ కట్టండి లక్ష నలభై వేలు గత నాలుగేళ్లుగా మూడేళ్లుగా ఏదో కడతా ఉంది దాన్ని నలభై వేలు తీసేస్తాను వేలు వేలు వేల నుంచి చేసేస్తారు డబ్బులు ఇచ్చేస్తే అయిపోద్ది దీనికి సంతకం చెన్నోడు పెడతాడు అసిస్టెంట్ కమిషనర్ ఏందండి ఏంది తమాషా ఏందంటే ఆమె కట్టిన ట్యాక్స్ వెనక కట్టిన ట్యాక్స్ కూడా తగ్గించి ఈరోజు కార్పొరేషన్ ఈ వెండోటి రాధికాకి ఐదు లక్షలు అప్పుడని విన్నారా మనం అప్పు కార్పొరేషన్కి కానీ నెల్లూరు కార్పొరేషన్లో కార్పొరేషన్ బిల్డింగ్ ఎట్టే వాళ్ళకి అప్పు ఉంటుంది ఇప్పుడు ఐదు లక్షలు కట్టాలా కార్పొరేషన్ ఏమిటి సరే ఈవెన్ పక్కన పెట్టండి లక్ష్మీ ప్రసన్న రైస్ మిల్ వెంకటసాయి రైస్ మిల్ ఎస్కేఎన్ రైస్ మిల్ ఎవరు డబ్బు ఇస్తే వాడు అసెస్మెంట్ తగ్గించేస్తారు ఎలా కార్పొరేషన్ సర్వైవ్ అవుతుంది అని ఏ విధంగా కార్పొరేషన్ జీతాలు కట్టగలుగుతుంది ఈ విధంగా దోపిడీ జరుగుతుంటే అని ప్రజలు ఆలోచించారు ఈరోజు మేము నారాయణ గారిని ఒకటే అడుగుతున్నా నేను సార్ క్లీనప్ నెల్లూరు కార్పొరేషన్ నుంచి మీరు మొదలు పెట్టాలి మీరు పెడుతున్నారు వెంటనే ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు సస్పెండ్ కావాలి ఎఫ్ఐఆర్ నమోదు కావాలి అరెస్ట్ కావాలి అసిస్టెంట్ కమిషనర్ అరెస్ట్ కావాలి ఇది పచ్చి మోసం అని కూడా నేను అడుగుతాను డిఎస్పి ఆయన పేరు శ్రీనివాసులు కదా డిఎస్పి శ్రీనివాసులు ఆయనకు పోయింది ఎఫ్ఐఆర్ ఇది ఏది సంతకాల ఫాజరీ స్కామ్ ఏమాయా డిఎస్పి గారు ఆన వెంకటరమణారెడ్డికి దొరికిన ఫైల్స్ నీకు దొరకవా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా దొరకకుండా మాకు దొరుకుతున్నాయంటే ఎంత కరెక్ట్ గా ఎంత న్యాయపరంగా ఈయన ఇన్వెస్టిగేషన్ చేశాడో మీకు అందరికీ అర్థం అవుతుంది అందరికీ డబ్బులు ఇచ్చేస్తే అన్నీ మాయమైపోతాయని కూడా నేను చెప్తాను నెల్లూరు కార్పొరేషన్ లో ఎనీ టైం ఫైర్ యాక్సిడెంట్ జరగచ్చు ఫైల్స్ మావం లేని ఫైల్స్ అసలు కొన్ని ఫైల్సే లేవు అవి కూడా తగలబడిపోయినాయి అని చెప్తారు కాబట్టి వెంటనే ఈరోజు కలెక్టర్ గారు నెల్లూరు కార్పొరేషన్ లో ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని కూడా నేను మనం చేస్తా హరిత అరెస్ట్ కావాలి చెన్నాడు అరెస్ట్ కావాలి వికాస్ మర్మత్ మొత్తం విషయం బయటకు తీయాలని కూడా నేను మనం ఈ నెల్లూరు కార్పొరేషన్ కాదు టీడీఆర్ స్కామ్ నుంచి ప్రతి కార్పొరేషన్లో ఈ విధంగా భ్రష్టి పట్టిపోయింది మున్సిపల్ కార్పొరేషన్లు అన్ని ఆంధ్ర రాష్ట్రంలో మనవి చేస్తా ఉన్నా వెంటనే దీని మీద యాక్షన్ ఉండాలి నేను ఆధారాలతో చూపించా ఫైల్స్ చూపించా దొంగ సంతకాలు బైతోళ్ళు వచ్చి ఇప్పుడు నేను అడుగుతున్నానండి ఎన్ని వద్దు నేను కార్పొరేషన్ అమ్మేస్తా నేను కార్పొరేషన్ అమ్మదలుచుకున్నా కొనుక్కునేవాడు ఉంటే ఎవరైనా రాండి నేను రాసి ఇచ్చేస్తా దారిపోయేవాడంతా అమ్ముకుంటే నేనేం పాపం చేశాను మానల్ల నేను కార్పొరేషన్ ఐదు ఎకరాల సైటు ఒకే యాభై లక్షలకి ఇచ్చేస్తా పోండి రండి నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తా నేను సంతకం పెడతా నాది అయిపోతుంది ఎత్తి బయటేసేస్తా కార్పొరేషన్లో పనిచేసేవాడిని ఏంది ఏం అడుగుతున్నా ఈ విధంగానన్నా పరిపాలించేది కార్పొరేషను వెంటనే ప్రభుత్వాలు మారినాయి తెలుగుదేశం కూటమి వచ్చింది ఇంకా ఇటువంటి సాగనీయమని కూడా నేను మనవి చేస్తా ఉన్నా వెంటనే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి మొత్తం బయటకు రావాలి అరెస్ట్ కావాలి జైలుకు వెళ్ళాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఎనీ అదర్ క్వశ్చన్స్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద కాకాణి లేఅవుట్ కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఇంకా కూడా ఆయన ఏదో మంత్రి లాగా నేను మంత్రిగా కొనసాగుతున్నానని ఆయన ఫీలింగ్లో ఉన్నాడు మా అబ్బాయి చిన్నబ్బాయి నేను చెప్పేది ఒకటే చిన్నబ్బాయికి సోమిరెడ్డి నాకు అర్థమైంది నువ్వు ఏ సైటు తోడేరులో జరిగిన సైటు తోడేరులో వేసిన లేఅవుట్ ఏ పర్మిషన్ లేదు ల్యాండ్ కన్వర్షన్ కాల నూడా అప్రూవల్ లేదు నుడ అప్రూవల్ లేకపోతే నీకు తెలీదా నీ ప్రభుత్వంలో జరిగింది నువ్వు మంత్రిగా జరిగింది నీ తోడేరులో జరిగిన లేఅవుట్ గురించి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పి న్యాయపరంగా నువ్వు డబ్బులు కట్టి ఆ పర్మిషన్ తీసుకొని ఆ లేఅవుట్లో పార్క్కి ఎంత స్థలం ఉంది గుడికి ఎంత స్థలం ఉంది పిల్లలు ఆడుకునేదానికి ఎంత స్థలం ఉంది అన్ని స్థలాలు పెట్టుకొని వ్యాపారం చేసుకోమని తర్వాత ఆ అబ్బాయి భయపడి అన్ని పర్మిషన్లు తీసుకొని నలభై అరవై డెబ్భై లక్షల రూపాయలు గవర్నమెంట్కి కట్టించి ఈరోజు ఆ అబ్బాయి వ్యాపారం చేసుకుంటున్నారు తప్ప తప్ప అని అడుగుతుండ అంటే చేయించు గవర్నమెంట్కి డబ్బులు కట్టిస్తే మీకు ఇష్టం ఉండదు కదా కట్టకూడదా గవర్నమెంట్కి డబ్బులు మొత్తం మీరే తినాలా ఆ అలవాటు మాకు లేదయ్యా వచ్చిన ప్రాబ్లం ఆడే కదా దానికనే మేము రాజకీయంగా వెనకబడిపోతున్నాం మేము కూడా మీలాగా తినుంటే మేము కూడా ఎక్కడో ఉండు వాళ్ళు రాజకీయంగా మాకు అలవాటు లేదా దరిద్రం ఏం చేయాలా మేము మారలేము కాబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డిని మనం అభినందించాలి ఒక లేఅవుట్కి డెబ్బై లక్షల రూపాయలు గవర్నమెంట్ ప్రాఫిట్ ఇచ్చాడు కట్టించాడు డబ్బులు ఈరోజు సర్వేపల్లిలో కూడా న్యాయపరంగా ఎవడైనా లేఅవుట్ వేసుకోవచ్చు డబ్బులు కట్టండి నూడాకి డబ్బులు కట్టండి అందరికి డబ్బులు కట్టి హ్యాపీగా వ్యాపారం చేసుకోండి ఎవరిని కాదంటు లేదా ఇది ఒక నెల్లూరే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు కానీ చట్టబద్ధంగా చేసుకోండి మాకు ఎటువంటి ఇబ్బందులు లేదు అట్ మార్క్ ఆఫ్ గవర్నెన్స్ అనే విషయం అందరు తెలుసుకోవాలి ఎనీ క్వశ్చన్స్ డిఎస్పి డిఎస్పి అరెస్ట్ కావాలి డిఎస్పి కూడా చేసిన తప్పు కావాలని మొన్న ఇన్వెస్టిగేషన్ లో డిఎస్పీ తప్పుదావ పట్టించాడు ఫైల్ ఈ ఫైల్స్ అన్ని డిఎస్పీ దగ్గర ఉన్నాయి అయినా కూడా ఎందుకు తప్పుదావ పట్టించారు అనేది విషయం బయటికి రావాలి వైసీపీ నాయకులు ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో వైసీపీ నాయకులు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో అందరినీ బయటకు తీసి అందరినీ కూడా జైల్లోకి పెట్టాలి నేను ఒకటే అడుగుతున్నా ఇంత పెద్ద స్కామ్ ఆల్మోస్ట్ నా లెక్క ప్రకారం ఒక హండ్రెడ్ అండ్ టెన్ క్రోర్ స్కామ్ ని పెద్దవాళ్ళు హస్తం లేకుండా కింద వాళ్ళు చేయలేరు డెఫినెట్ గా వైసీపీ నాయకులు పైన వైసీపీ నాయకులు ఐఏఎస్ ఆఫీసర్స్ కమిషనరు డెప్యూటీ కమిషనరు అందరు హ్యాండ్ దీంట్లో ఉంది అందరినీ బయటకు తీసి అరెస్ట్ చేయాలి అనేది మా డిమాండ్ మేము నారాయణ సార్కి అప్పీల్ చేస్తున్నాం సార్ దీన్ని సీరియస్గా తీసుకోండి ఈ అవినీతిని మనం అరికట్టకపోతే కార్పొరేషన్ ఒక ఒక దాటిలోకి మనం తీసుకురాలేమనే విషయం నేను సార్కి మనవి చేస్తున్నాను ఎందుకు ఎస్పీని కలవను ఒక వన్ వీక్ చూస్తాను యాక్షన్ లేకపోతే నేనే ఫైల్ చేస్తాను నేనే ఫైల్ చేస్తాను వీళ్ళ మీద బిల్డర్ల మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తా ఏం బిల్డర్లు దొంగలు కాదా బిల్డర్లు కాదా దీంట్లో డబ్బులు వచ్చింది బయట వాళ్ళకి వచ్చినాయా ఎవరిచ్చారు లంచం ఈ దొంగ పనులు చేసేదానికి లంచం ఎవరిచ్చారు బిల్డర్లే కదా మరి బిల్డర్ని వదిలేస్తారా మీరా బిల్డర్లు వదిలేస్తారా అన్న ఇప్పుడు సురేష్ కుమార్ జైన్ ఆ ఇంకొకటి ఆ మద్దుర్ అయ్యల్ రెడ్డి ఏందండి దావులబోయ్ రిలీజ్ చేసేస్తుంటే మనం అంత చోలో పువ్వు పెట్టుకొని కూర్చుంటామా అందరి మీద ఎఫ్ఐఆర్ నమోదు కావాల్సిందే నేను వదిలే ప్రసక్తే లేదు ఇంకొకటి చెప్తున్నా బాబీ బాబీ రెడ్డి బాబీ నెక్స్ట్ నువ్వే రెడీగా ఉండు వస్తున్నా నీ కోసం నీ జాతకం చిట్టా కూడా నా దగ్గర ఉంది మొత్తం నూడా చిట్టా కూడా బయట పెడతా ఒక్కొక్క లేఅవుట్ జరిగిన అక్రమాలు అన్ని కూడా తీస్తున్నా ఇంకో వారం పది రోజుల్లో నూడా చిట్టా కూడా బయటికి తిప్పుతానని రెడీగా ఉండమని కూడా నేను మనో చేస్తున్నా చూడో హరిత హస్బెండ్ ఎవరు నాకు సంబంధం లే ఆయన పొలిటికల్ గా ఎవరుంటారు వాళ్ళు ఇష్టం మనకు సంబంధం లే అవినీతి చేసిందా లేదా అవినీతి చేస్తే బొక్కలో పోవాల్సిందే వదిలే ప్రసక్తే లేదు ఆమె కరుణాకర్ రెడ్డితో కరుణాకర్ రెడ్డి అంకుల్ అంటది నారాయణ సార్ అంకుల్ అంటది ఆమె అంకుల్ని ఎవరినైనా అనుకోని మాకు సంబంధం లే ఈ అంకుల్ బిజినెస్తో మాకు వద్దు అవినీతి చేసింది జైలుకి పోవాలా అంతే దట్ సెట్ ఎవడైనా సరే అవినీతి చేస్తే జైలుకి పోవాల్సిందే ఒప్పుకునేది లేదు ఐఏఎర్ అయితే వాళ్ళ దేవుళ్ళ సి ఒకటి అధికారులు గ్రాడ్యుయేట్ లాగా దొరకరు మనకి వాళ్ళు ఎగ్జామ్ పాస్ కావాలా వాళ్ళు ఒక గవర్నమెంట్ వాళ్ళు రిక్రూట్ చేసుకున్న తర్వాత వాళ్ళు రావాలా ఇప్పుడు మ్యాక్సిమం అవినీతి చేస్తున్నారు ఉండే వాళ్ళకే బెత్తం పట్టుకొని బెత్తంతో పాఠాలు చెప్పి ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మారండి అని మార్చుకోవాల్సిందే ఇప్పుడు వీళ్ళందరిని అవినీతి చేసిన వాళ్ళందరిని మేము పక్కన పెట్టేస్తే ఎవడుంటాడు ఆఫీసర్స్ మిగిలి అంటే ఆ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి జరిగిందనే విషయం అందరు గమనించాలి పోలీసు వాళ్ళు ఉండే పోలీసు వాళ్ళు వాళ్ళే ఈ పది మంది అలాగే వంద మంది వెయ్యి మంది ఈ వెయ్యి మందిని లో ఆరు వందల మంది అవినీతి చేస్తుంటే మిగతా పోస్టులు ఎక్కడ ఫిల్ చేస్తాం చేయలేం కదా కాబట్టి వాళ్ళని దారిలోకి తీసుకొని వచ్చి బెత్తం పట్టుకొని అవినీతి లేకుండా கொசாச்சடமே மனக்குனே இங்கே வேறே ஷான்ஸே ஓகே தேங்க்யூமா உண்டு ஆயோட்டோ தந்தர தீவா ஏமாக்கு ராவலி கதா என்